నమస్తే. కాంగ్రెస్ ప్రభుత్వము ఎస్సీ సంబంధించి ఏదైతే వర్గీకరణ అని చెప్పి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. సో ఇదే అంశం పైన ఒకసారి ఆ నాయకులతో మాట్లాడించే ప్రయత్నం చెప్దాం, ఏం చెప్తారో విందాం. సో ఏం చెప్తారన్న, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే ఎస్సీ వర్గీకరణ అంశం నుంచి చాలా రకరకాలుగా వినిపిస్తా ఉన్నది, దీనిపైన మీ స్పందన?
ఎస్సీ వర్గీకరణ అనేది చాలా శుభసూచకం అని అనుకోవాలి. దేనికంటే ఇప్పటివరకు అణగారిన కులాలు ఇంకా ఎస్సీలో చాలా ఉన్నాయి. చాలామందికి సంక్షేమ ఫలాలు కానీ, విద్యా, ఉద్యోగం ఇంకా చాలా అనేది చాలామందికి మనకు అందలేదు. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది చాలా శుభసూచకం. ఇంకోటి ఏంటంటే ఎస్సీలో మేము బయళ్ళ కులస్తులమైనటువంటి మేము ఇప్పటివరకు ఉద్యోగపరంగా కానీ సంక్షేమ ఫలాలు కానీ ఏది మాకు అందలేదు. కాబట్టి ఈ వర్గీకరణ జరగడం వల్ల మాకు చాలా లాభం జరుగుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఇంత ముందుకు మాకు ఎస్సీ బిలో మాకు ఉంచి 7% ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ 7 నుంచి 10కి పెంచాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎస్సీ మళ్ళీ గ్రూప్ చేంజ్ చేయాలని ఎవరైనా గవర్నమెంట్ వాళ్ళు మన ఉన్న ప్రభుత్వం మా అనుకుంటే కనుక మమ్మల్ని ఎస్సీఏలో ఉంచి 8% రిజర్వేషన్కి మార్చాలని కోరుకుంటున్నాము. ఇంకో విషయం ఏంటంటే ఇది ఎస్సీ వర్గీకరణ చేస్తున్నారు బాగానే ఉంది, కానీ కాకపోతే ఏంటంటే ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల అందరికీ న్యాయం జరుగుతుంది అనేది కూడా ఒకసారి చూడాలి. ఎందుకంటే ఎవరైతే మన కన్వర్షన్స్ మత మార్పిడులు ఏదైతే జరిగి ఉన్నాయో ఇప్పటివరకు వాళ్ళు మత మార్పిడి జరిగినా కూడా వాళ్ళు ఎస్సీల సంక్షేమ ఫలాలను తీసుకున్న వాళ్ళు తీసుకుంటూ ఉంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటివి ఏంటి అంటే మనం ఎస్సీలో కొనసాగుతూ వేరే మతస్థులు ఎవరైతే మనకు క్రిస్టియానిటీలో కన్వర్సేషన్ ఏదైతే జరిగిందో వాళ్లకు సంక్షేమ ఫలాలు ఆపేయాలని చెప్పేసి ఖచ్చితంగా మేము కోరుకుంటున్నాము. ఇవి మా డిమాండ్ అని కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు కన్వర్షన్ అయినా కూడా మా ఎస్సీలో రిజర్వేషన్ కోరుతూ మళ్ళీ ఎస్సీ సర్టిఫికేట్లు ఇంకా పెట్టుకొని అదే ఎస్సీ సర్టిఫికేట్ల మీదనే వాళ్ళు ఇంకా ఫార్వర్డ్ అవుతున్నారు. కాబట్టి ఆ ఫార్వర్డ్ ఏదైతే జరుగుతుందో దాని మీద కొద్దిగా ప్రభుత్వం దృష్టి పెట్టి మాకు ఖచ్చితంగా మాకు రావాల్సిన మాకు రిజర్వేషన్ మాకే ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అంటే ఎట్లా చూడవచ్చు అన్న, ఇక్కడ మాలలు కూడా కొంతమంది అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి, దీని గురించి ఏం చెప్తారు?
అడ్డుకోవడం అనేది ఏంటంటే ఇప్పుడు మనకు ఇంకా మాలలు అడ్డుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచించాల్సింది ఏమంది అంటే ఎస్సీలో ఉపకులాలు ఇంకా అణగారిన కులాలు చాలా ఉన్నాయి. వాళ్ళకు కూడా అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా రిజర్వేషన్ జరగాల్సిందే. రిజర్వేషన్ ప్రకారం మనకి ఏంటంటే వాళ్ళ జనాభా దామాషా ప్రకారమే జరుగుతుంది కాబట్టి దీంట్లో ట్రాన్స్పరెన్సీ చాలా ఈజీగా ఉంటుంది. పెద్ద వీళ్ళకు ఎక్కువ వీళ్ళకు తక్కువ అని కాకుండా జనాభా దామాషా ప్రకారం మనకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ నిజంగానే ఒకవేళ ఈ వర్గీకరణ జరిగితే మాలలకి అన్యాయం జరుగుతుందా అనే ఒక చిన్న అంశం కనిపిస్తా ఉంది.
ఇందులో ఎవరికి అన్యాయం జరగదండి. మాలలకు అన్యాయం జరగదు, మాదిగలకు అన్యాయం జరగదు, ఎవరికి అన్యాయం జరగదు. కాకపోతే ఏంటంటే ఎవరు ఇంకా దారిద్ర్య రేఖకు దగ్గరగా ఉన్నారో వాళ్ళకు కొద్దిగా లాభపడుతుందని చెప్పేసి ఎస్సీ వర్గీకరణ. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా మనకి ఏం చేసుకున్నా కూడా ఉద్యోగపరంగా కానీ విద్యాపరంగా కానీ ఎస్సీలలో ఇంకా వేరే కులాలు కూడా ఉన్నాయి.
మనకు ఎస్సీలలో బైండ్ల వాళ్ళు ఉన్నారు, మోచి వాళ్ళు ఉన్నారు. మనకు ఇంకా మిగతా కులాల వారికి ఎవరికి ఇంకా లాభాలు ఇంకా జరగట్లేదు, సంక్షేమ ఫలాలు ఏం అందట్లేదు. ఇవి జరగాలంటే ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందే. దానికోసం మేము ఖచ్చితంగా కృషి చేస్తాము, ఎక్కడి వరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఎస్సీలో దాదాపు అంటే 50 వరకు పైనే ఉంటాయి అనుకుంటా కులాలు, 59.
59 ఉన్నాయి.
సో దీంట్లో ప్రధానంగా ఎందుకు మాలలకు సంబంధించినట్టు వాళ్ళు అడ్డుకుంటా ఉన్నారు, అసలు ఏం చెప్తారు?
ఎందుకు అడ్డుకుంటున్నారు అనేది మీరు వాళ్ళని అడగాల్సిన క్వశ్చన్ ఇది. ఎందుకంటే మేము మాత్రం ఖచ్చితంగా రిజర్వేషన్ కోరుకుంటున్నాం కాబట్టి మాకు ఖచ్చితంగా రిజర్వేషన్ కావాల్సిందే, రిజర్వేషన్ జరగాల్సిందే. రిజర్వేషన్ జరగడం వల్ల ఏమవుతుందంటే మన జనాభా దామాషా ఎంతవరకు ఉంది అనేది, ఎవరు ఎక్కడ ఏంది అనేది మనకు క్లారిటీగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా SC reservation జరగాల్సిందే.
అడ్డుకుంటామంటున్నారు కొంతమంది మాల నాయకులు.
అడ్డుకుంటున్నామంటే వాళ్ళకు ఒకటే సమాధానం ఏంటి అంటే, ఈ రిజర్వేషన్ జరగడం వల్ల వాళ్లకు నష్టం ఏం లేదు, అడ్డుకోవడం వల్ల కూడా లాభం లేదు. ఈ రిజర్వేషన్ అనేది మనకు ఖచ్చితంగా ఈ మారుతున్న జనాభా ప్రకారం ఖచ్చితంగా రిజర్వేషన్లు అనేది జరగాల్సిందే. ఎందుకంటే కనుక మనకు ప్రతి జరగడం వల్ల ఏంటంటే ప్రతి ఉపకులాలకు మనకు లాభం ఎక్కువ చేరుతుంది కాబట్టి ఖచ్చితంగా జరగాల్సిందే అది.
Thank you.